Hi friends, welcome back to our channel. ఈరోజు అందరికీ బాగా ఉపయోగపడే కొన్ని మంచి మంచి యూస్ఫుల్ tips అయితే చూద్దామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. టిప్ నెంబర్ వన్ అండి. మనము పప్పు వండడానికి కందిపప్పు కడుక్కుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు నీళ్ళైతే వేస్ట్ చేసేస్తూ ఉంటాం, సింక్లో వేసేస్తూ ఉంటాము. అలా కాకుండా చూడండి, ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి కంది కందిపప్పు కడిగిన నీళ్ళని. అందులోకి కొంచెం పసుపు అయితే వేసేయండి. దీన్ని బాగా ఇలా కలిపేసి చూడండి, దీన్ని అయితే మనము మనము ఇంట్లో చిన్న చిన్న మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదండి, అందులోకి వేసేయాలండి. ఈ నీళ్లు వేయడం వల్ల మనకు మంచి ఫర్టిలైజర్ లాగా పనిచేస్తుందండి. అంతేకాదండి, ఈ నీళ్లను మనము ఒక స్ప్రే బట్టల్లో వేసేసి ఇలా చెట్లకైతే మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఆకుల మీద తెల్ల తెల్లగా వచ్చి ఉంటుంది కదండి పురుగు, అది అంతా మొత్తం వెళ్ళిపోతుంది. కావాలంటే ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ టూ అండి. మనము దోశలకు కానీ ఇడ్లీలకు కానీ ఒక్కొక్కసారి పనిలో పడి బియ్యం నానబెట్టడం మర్చిపోతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలా అన్నీ వేసేసుకొని ఒకసారి నీళ్ళల్లో శుభ్రంగా కడిగేసి వేడి నీళ్ళు అయితే వేసి పెట్టాలండి. వేడి నీళ్ళు వేయడం వల్ల మనకు నాలుగైదు గంటల్లో నానే పప్పు రెండు గంటలకే నానిపోతుందండి. ఒక రెండు గంటల సేపుకంతా నానిపోతుంది. కావాలంటే ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఎప్పుడైనా మర్చిపోయినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా పనిచేస్తుంది. టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. టిప్ నెంబర్ త్రీ అండి. ఒక్కొక్కసారి మనం పప్పు కానీ సాంబార్ కానీ వండేటప్పుడు పప్పు అనేది అసలుకి ఉడకదు. అలాంటప్పుడు చూడండి, కొంచెం నూనె అలాగే కొంచెం పసుపు వేసినట్లయితే పప్పు అనేది మెత్తగా బాగా ఉడికిపోతుందండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. టిప్ నెంబర్ ఫోర్ అండి. మనం ఇంట్లో మిక్సీ జార్ అయితే ఎప్పుడూ వాడుతూ ఉంటాము. అలాంటప్పుడు ఈ బ్లేడ్ అనేది ఒక్కొక్కసారి టైట్ అయిపోయి ఉంటుంది. అలాంటప్పుడు కొంచెం కొబ్బరి నూనె అయితే తీసేసుకోండి. ఈ కొబ్బరి నూనెని జార్లో ఇలా బ్లేడ్ పైన ఇలా వేసుకోవాలి. ఒక రెండు మూడు డ్రాప్లు వేస్తే సరిపోతుంది. వేసేసాక దీన్ని అయితే మనము స్టవ్ వెలిగించేయాలండి. స్టవ్ వెలిగించేసి ఇలా కాస్త ఇలా వేడికి పెట్టాలండి. ఎక్కువసేపు పెట్టకూడదు, కొద్దిసేపు ఇలా పెడితే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు చూ చూపిస్తాను ఎంత బాగా లూజ్ అయిపోయిందో. ఇలా బ్లేడ్ అనేది టైట్ అయిపోయినప్పుడు మిక్సీ కూడా రిపేర్ వచ్చేస్తూ ఉంటుంది, అలాగే జార్ కూడా వెళ్ళిపోతుంది. ఎలా కాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ ఫైవ్ అండి. సాంబార్ కానీ పప్పు కానీ వండినప్పుడు విజిల్ వచ్చేటప్పుడు చూడండి, వాటర్ మొత్తం ఇలా బయటకు వచ్చేస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. అలా కాకుండా ఉండాలంటే కొంచెం కొబ్బరి నూనె తీసేసుకొని ఇలా కుక్కర్ మూతకైతే ఇలా అప్లై చేసేయాలి. కుక్కర్ మూతకు అలాగే గ్యాస్కెట్కి కూడాను అలాగే ఇలా అప్లై చేసేయాలండి.
కొబ్బరి నూనె అనేది ఇలా అప్లై చేసేసి కనుక మనము వాడుకున్నట్లయితే మనకు కడగడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలాగే నీళ్లు కూడా బయటికి రాకుండా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నెంబర్ సిక్స్ అండి. మనము అరటిపళ్ళు అయితే తినేసి తొక్క పడేస్తూ ఉంటాము. అలా పడేయకండి. చూడండి, నేనైతే ఇక్కడ అరటిపళ్ళు శుభ్రంగా కడిగేశాను. కడిగి తిన్న తర్వాత అరటి తొక్కలు అయితే తీసేసుకున్నాను. మనకి ఒకటి అయితే చాలండి, రెండు ఏం అవసరం లేదు. ఒకటైతే తీసేసుకున్నాను. ఒక గిన్నె తీసుకున్నాను. అందులోకి వీటిల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని కట్ చేసి వేసేసుకున్నాను. తర్వాత ఇందులోకి మనం ఇంట్లో వాడే టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు నీళ్ళు అయితే వేస్తున్నాను. తర్వాత దీన్ని మనము ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా బాగా ఇలా బాయిల్ అవ్వాలి ఇది మొత్తము. ఇలా బాగా ఉడికిన తర్వాత దీన్ని మంట అయితే ఆపేస్తున్నాను. ఇది దేనికంటారా చూడండి, దీన్ని అయితే ఇలా వడగట్టేసుకోవాలి. మనకు ఈ తొక్క అవసరం లేదండి, ఈ నీళ్లు మాత్రం ఇలా వడగట్టేసుకోవాలి. నేను మొత్తం ఇలా వడగట్టేసుకున్నాను. ఇది చూడండి, మనకు బనానా టీ అయితే రెడీ అయిపోయింది. ఎవరికైతే రాత్రి వేళల్లో నిద్ర పట్టకుండా బాధపడుతుంటారో వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది. ఎవరైతే మాకు నిద్ర రావట్లేదు అని బాధపడుతూ ఉంటారో ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి, చాలా బాగా పనిచేస్తుందండి ఇది. ఇందులోకి సాల్ట్ కానీ తేనె కానీ ఏమీ అవసరం లేదు, ఇలానే తాగేయొచ్చండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టిప్ నెంబర్ సెవెన్ అండి. మనము ఇంట్లో వెల్లుల్లిపాయలు అయితే ఒలుచుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి అయితే గోర్లు నొప్పి పెట్టేస్తూ ఉంటాయండి, ఒలవడమే కష్టమైపోతూ ఉంటుంది. ఈసారి ఇలా చేసి చూడండి. ఇలా చిన్న సిజార్ ఉంటుంది కదా, దీంట్లో చూడండి ఇలా వెల్లుల్లిపాయకు ఇలా ముందు వైపు ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేస్తే మనకు వెల్లుల్లి అనేది ఈజీగా ఒలిచేసుకోవచ్చు, గోర్లు కూడా నొప్పి పెట్టవు. చూడండి ఎంత ఈజీగా ఒలిచేయచ్చో. ఇది అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you thank you for watching.